గోదావరి ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తోంది. దీంతో తీర ప్రాంతం అతలాకుతలమవుతోంది. కొద్ది రోజులుగా లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకొని విలవిల్లాడుతున్నాయి. ప్రజలు అవస్థలు పడుతూ వరద నీటిలో కాలం వెళ్లదీస్తున్నారు. వేల ఎకరాల్లో పంటలు నీటిలో నాని కుళ్లిపోతున్నాయి. సుమారు 200 లంకల్లోని ప్రజలు బిక్కుబిక్కుమంటూనే ఉన్నారు.
గోదావరికి పోటెత్తిన వరద కోనసీమ లంకల్ని ముంచెత్తుతోంది. కోనసీమలోని గౌతమి, వశిష్ఠ, వైనతేయ నదీ పాయలన్నీ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గౌతమి గోదావరి తీరంలోని కొత్తపేట, పి గన్నవరం, ముమ్మిడివరం, రామచంద్రాపురం నియోజకవర్గాల పరిధిలోని లంకల్ని పూర్తిగా వరద నీరు చుట్టుముట్టేసింది. అయినవిల్లి మండలం వెదురుబీడెం కాజ్వేపై వరద నీరు ప్రవహిస్తోంది. వీరవల్లిపాలెం, అయినవిల్లి లంక వాసులు పడవలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. పొట్టిలంక నీటిలో మగ్గుతోంది. ఉద్యానవన పంటలు నీట మునిగాయి. ముమ్మిడివరం మండలంలోని గురజాపులంక, లంక ఆఫ్ ఠానేలంక, కూనాలంకల్లో వరద ప్రవహిస్తోంది. పంటలన్నీ దెబ్బతిన్నాయి. తాళ్లరేవు మండలం గోగుల్లంక, కె గంగవరం మండలం సేరిల్లంక, ఐ పోలవరం, కాట్రేనికోన మండలాల్లోని లోతట్టు ప్రాంతాలు, లంకలు నీట మునిగాయి. పశుగ్రాసంతో పాటు పశువుల్ని కట్టేసేందుకు లంకవాసులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు.
గోదావరి వచ్చినప్పుడు అలాగా కోతకు గురవుతుందండి. ఇది ఎకరం 2 ఎకరాలు రేవులోకి వెళ్ళిపోతుందండి. అది కొంచెం రైతులకి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. చాలా లంక ఉండుదండి. ఒక ఎకరం 2 ఎకరాలు చాలా అప్పుడు ఉండుదండి లంక. కోతకు గురవుతా వస్తుందండి.
దానా రాలేదండి ఇంకా. దూడల పరిస్థితి అంటే గడ్డి పరకలు లేవండి. ఎక్కడో లంకలో ఉన్నాం మేము. అక్కడి నుంచి ఇక్కడ తోలు తీసేసుకున్నాం.
గత వారం రోజులుగా వచ్చిందండి. వచ్చి ఇలా పొలాలు ఉండిపోయిందండి. చాలా పంట నష్టం జరిగిందండి. బీరపాదులు, వంగ చెట్లు, బెండపాదులు ఇలాంటితో ఏమో ఇలా ఉండిపోయిందండి. ఎకరానికి 15,000 20,000 పెట్టుబడి పెడతారండి. పెట్టిన పెట్టుబడి నష్టం జరిగినప్పుడు నష్టపరిహారం ఇప్పించాలనేసి ప్రభుత్వం కోరుకుంటున్నామండి. మరి.
కె గంగవరం మండలం కోటిపల్లిలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, వాసంశెట్టి సుభాష్, కలెక్టర్ మహేష్ కుమార్ పర్యటించారు. బాధితులకు నిత్యావసరాలు అందజేశారు. కోటిపల్లి, సుందరపల్లి వద్ద కోతకు గురైన గోదావరి ఏటిగట్టు పరిశీలించారు. ఏటిగట్లు కోతకు గురికాకుండా శాశ్వత పరిష్కారం చేస్తామని మంత్రులు తెలిపారు. వశిష్ఠ గోదావరిలో ప్రవాహం ప్రమాదకర స్థాయికి చేరింది. పి గన్నవరం, రాజోలు నియోజకవర్గంలోని టేకుశెట్టిపాలెం, అప్పనరామునిలంక, సఖినేటిపల్లి, లాకుపేట, కొత్తలంక, ఓఎన్జీసీ కాలనీ, రామరాజులంక తదితర ప్రాంతాల్లో ఇళ్లు నీట మునిగాయి. మామిడికుదురు మండలంలోని అప్పనపల్లి కాజ్వేపై వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. పి గన్నవరం మండలంలోని జి పెదపూడిలంక, కె ఏనుగుపల్లి లంక, శివాయలంక గ్రామాలు నీటిలో నానుతున్నాయి. స్థానికులు పడవలపైనే రాకపోకలు కొనసాగిస్తున్నారు.
ఇంక ఇలాగే ఇబ్బంది పడుతూ ఉంటాం. మళ్ళీ ఇప్పుడు అక్కడ పెరిగింది అనుకోండి, ఆ వాటర్ అంతా ఇక్కడ దిగుతుందండి.
అప్పనరామలంక గ్రామం అండి. రోజు వెళ్ళి పోవాలన్నా ఏదైనా తెచ్చుకోవాలన్నా టెక్స్ట్ వాళ్ళు వెళ్ళాలండి. ఇక్కడ మాకు వాటర్ సమస్య కూడా తాగడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
వాటర్ కానీ నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉందండి. దానికి ఏంటంటే కొంచెం బయటికి వెళ్ళడానికి అవి బోట్లు అవి అరేంజ్ చేసి చేస్తున్నారండి. ప్రభుత్వం వారు కూడా సహకారం బాగా ఉంది. అదే రకంగా కొంచెం పశుగ్రాసానికి కూడా పచ్చగడ్డి అవి లేకపోవడం వల్ల పశుగ్రాసం ఇబ్బందిగా ఉంటుంది. అది కూడా ఏర్పాటు చేస్తే కొంచెం ప్రజలకి వెసులుబాటుగా ఉంటుంది.
అప్పనరాములంక వరదతో నీట మునిగింది. 4 రోజుల నుంచి బాధితులకి పడవలు, బియ్యం పంపిణీ అన్నీ చేశారు. ప్రజలకు ఏ ఇబ్బందులు లేకుండా అన్నీ జరుగుతున్నాయి సక్రమంగా.
పి గన్నవరం మండలం ఊడుమూడి లంకకు తాగునీరు తీసుకెడుతున్న పడవ వశిష్ఠ గోదావరిలో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఊడిమూడికి చెందిన విజయకృష్ణ మృతి చెందారు. 5 వ్యక్తులు సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డారు. రోజు వెళ్లే మార్గంలో కాకుండా వేరే వైపు పడవ వెళ్లడంతో ఈ ప్రమాదం జరిగినట్లు కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మృతి చెందిన విజయకృష్ణ కుటుంబానికి 5 లక్షల రూపాయలు సాయం ప్రకటించారు. వరద ఉధృతి తగ్గే వరకు లంక గ్రామాల ప్రజలు, గోదావరి పరివాహక ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని సీఎం సూచించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం అయోధ్యలంకలో ముంపునకు గురైన పలు ప్రాంతాల్లో కలెక్టర్ చదలవాడ నాగరాణి పర్యటించారు. లంకవాసుల యోగక్షేమాల్ని అడిగి తెలుసుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో కోనసీమ వైపు ఉన్న కనకాయలంక, పుచ్చకాయలంక, అయోధ్యలంక తదితర లంక గ్రామాలన్నీ ముంపులో మగ్గుతున్నాయి. మంత్రి నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ముంపు గ్రామాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశించారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని సూచించారు. ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని, వరద ప్రభావిత గ్రామాల ప్రజలకు అందుబాటులో ఉండేలా ఎస్సీ, డీఈలను ఆదేశించారు. విధుల్లో అలసత్వం వహిస్తే చర్యలు ఉంటాయని హెచ్చరించారు.